రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు బండ ప్రకాష్ అన్న నాయకత్వంలో ఈ యొక్క ముదిరాజ్ మహాసభను మండలాల వారీగా గ్రామ గ్రామానికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో చైతన్యం చేసి మన ముదిరాజు ముద్దు బిడ్డలను రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మందిని గెలిపించుకొని, తద్వారా ఆ తర్వాత వచ్చేటువంటి యొక్క చట్టసభలైనటువంటి యొక్క ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కోసం కూడా ఇప్పటి నుంచే ఈ యొక్క కసరత్తు స్టార్ట్ చేసి రేపు రాబోయే చట్టసభల్లో మన మెజార్టీని నిరూపించుకోవాల్సినటువంటి యొక్క అవసరం ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు, అది ఏ రాజకీయ పార్టీ అయినా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల యొక్క రాష్ట్ర అధ్యక్షులను కూడా అతి త్వరలోనే జిల్లా కార్యవర్గంతో మేము అందరం పోయి కలిసి మా ముదిరాజు బిడ్డలు ఏ గ్రామాల్లో అయితే ఎక్కువ మెజార్టీతో, ఎక్కువ జనాభా, ఎక్కువ ఓటర్లు ఉన్నారో ఆయా గ్రామాలలో కానీ, ఎంపీటీసీ పరిధిలో కానీ టికెట్లు ఇవ్వాలని చెప్పి విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కరీంనగర్ గౌరవ మంత్రివర్యులు మనము పొన్నం ప్రభాకర్ అన్న గారిని కూడా కలిసి మీరు ఎక్కువగా మాకు ఉన్నటువంటి యొక్క జనాభాను బట్టి సీట్లు కేటాయించాలని చెప్పి విన్నవిస్తామని చెప్పి ఒక సందర్భంగానే మనం చేస్తున్నాం. జై ముదిరాజ్!
జై ముదిరాజ్!